రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణలో రైతులకు యూరియా కష్టాలు తప్పడం లేదు. క్యూ లైన్లోనే రైతులు బారులు తీరుతున్నారు. ఇటు రైతులపై పోలీసులు ప్రతాపం చూపుతున్నారు. తాజాగా మరో రైతుపై పోలీసులు దాడికి దిగాడు. క్యూలైన్ లో నిలిచిన రైతుపై హోంగార్డ్ దాడి చేశాడు. నల్గొండ జిల్లా పెద్దాపూర్లో జరిగినటువంటి ఘటన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. తాజాగా యూరియాకు సంబంధించి కూడా రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనికి సంబంధించి కూడా మొత్తం మీద కూడా అన్ని రాష్ట్ర అన్ని జిల్లాల్లో కూడా యూరియా పైన తగు చర్యలు తీసుకోవాలని రైతులు ఎన్న ఎప్పుడు విన్నవిస్తున్నప్పటికీ కూడా సరైన యూరియా దొరక కూడా మొత్తం మీద రాష్ట్రం అంతా కూడా యూరియా ఇబ్బందులు తల తలెత్తున్నాయి. ఇదే సంబంధించి దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి లిఖిత సిద్ధంగా ఉన్నారు. లిఖిత, చెప్పండి, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? రైతులు ఏమంటున్నారు? ప్రస్తుతం అక్కడ యూరియా కోసం ఎన్ని రోజులుగా పడిగాసులు పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది?
Right, thank you Sai. అందరికీ అన్నం పెట్టే రైతన్న ఈ రోజు యూరియా కోసం అయితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు అనేది మనకు స్పష్టమవుతుంది. మనం ఆల్రెడీ సోషల్ మీడియా వేదికగా కావచ్చు, అదే విధంగా Prime9 News కూడా కొంతమంది రైతుల దగ్గరికి వెళ్ళడం, వాళ్ళ దగ్గర నుండి ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్న పరిస్థితులు అయితే ఇక్కడ నెలకొన్నాయి. అయితే నల్గొండ జిల్లాలోనైతే యూరియా కోసం నిలబడ్డ రైతులను కొంతమంది పోలీస్ అధికారులు వారిపైన దాడులు చేస్తున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. బాధతో అంటే పొలాన్ని కాపాడుకోవాలి, నాలుగు మెతుకులు పోవాలి అని అంటే నోట్లోకి వెళ్ళాలి అంటే తప్పకుండా పొలం పండాల్సిందే. అలాంటిది దానికి ఆ పొలానికి డెఫినెట్ గా ఈ యొక్క యూరియా అనేది చాలా అవసరం ఉంటుంది. దానికోసం దాదాపుగా నెల రోజులుగా కూడా రైతులు క్యూ లైన్ లో నిలబడడం కావచ్చు, నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు చాలా వరకు మనం చూస్తూనే ఉన్నాము. అదే నేపథ్యంలోనైతే విసుగు చెందిన రైతులు పూర్తి స్థాయిలో ఇటు క్యూ లైన్ లో నిలబడుకుంటూ అటు అధికారులను ప్రశ్నిస్తున్న పరిస్థితులు కూడా ఇక్కడ నెలకొన్నాయి. మీడియా ముఖంగా కావచ్చు, ఇతరత్ర అధికారుల ఆ సమక్షంలో కావచ్చు, తమ సమస్యలు కూడా చెప్పుకుంటున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. ఇదే నేపథ్యంలోనైతే నల్గొండ జిల్లాలో రైతు ఆ క్యూలో నిలబడితే ఆ యొక్క అక్కడ సిబ్బంది ఏదైతే ఆ పరిస్థితిని అదుపు చేయడానికి ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగితే చూసుకోవడానికి వచ్చిన హోంగార్డ్ పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారో అతను ఒక రైతు పైన చేసుకోవడం అనేది ఇప్పుడు వైరల్ గా మారింది. ఇది ఒక్క నల్గొండ జిల్లాలోనే కాదు, ఇతర జిల్లాల్లో కూడా ప్రస్తుతం పరిస్థితి ఈ విధంగానే ఉంది. ఒకవేళ ఓపిక నశించి రైతులు ఆ ఎవరి మీదైనా దాడి చేయడానికి వెళ్ళినా లేకపోతే ఇదేంటి అని గట్టిగా ప్రశ్నించినా కూడా పోలీస్ అధికారులు కావచ్చు, ఇతరత్ర అధికారులు కావచ్చు, ఈ యొక్క రైతులను తీసుకెళ్లి వారిపైన కేసులు నమోదు చేయడం కావచ్చు, అంతేకాకుండా వారిని కొట్టడం, హింసించడం ఇలాంటి పనులు చేస్తున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. రైతు పైన చెయ్యి వేస్తే రేపటి రోజున తినడానికి తిండి దొరకదు అంటూ ఈ విషయం తెలిసిన నెటిజన్లు అయితే ఆ వారి కామెంట్ రూపంలోనైతే చెప్పడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని రైతుల సమస్యను క్లియర్ చేయాలి. అదే విధంగా ఎవరైతే హోంగార్డు రైతుల పైన చేసుకున్నాడో అతని పైన కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. సాయి.
రైట్.